నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్. నేనైతే సిరిసినగర్లో వెళ్ళానని చెప్పాను కదా, వీడియో కూడా పోస్ట్ చేసిన, ఎవరైనా చూడకుంటే తప్పకుండా అయితే ఆ వీడియోని కూడా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా కానీ చూస్తుంటే ఇక్కడ ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చారనుకోండి, ఎన్నో వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్గా ఉంటుంది. అంతేకాకుండా ఇంకో పది మందికి అయితే రికమెండ్ చేస్తుంది అనమాట. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి డైలీ వ్లాగ్ అనమాట. మండే ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ అయితే టైం వచ్చేసి టెన్ అయిపోయింది. పూజ చేద్దామంటే నిన్న ఫుల్ వడగండ్ల వాన, ఆ వీడియోలో చూస్తే క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఫుల్ వర్షం వచ్చి ఇంకా నేను అంటే రో రెగ్యులర్గా పిల్లలు స్నానాలు అవి ఇవి చేస్తారు కదా, అందుకని అయితే రెగ్యులర్గా బట్టలు ఉతకకుంటే ఇంకా ఎక్కువైపోతాయి, నాకు ఇంకా స్ట్రెస్ అనిపిస్తుంది అనమాట. బట్టలు ఉన్నాయి బట్టలు ఉన్నాయి బట్టలు ఉన్నాయని. ఇంకా అన్నీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచి అన్నీ ఉతికేసి వెళ్ళా. ఇంటికి వచ్చి చూసేలోపు చండాలంగా ఎక్కడ అంటే ఎక్కడ ఇంకా బయట వాడు వాష్రూమ్ పోస్తాడు, రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి అయితే దుప్పట్లు కూడా ఉతికేస్తాను అనమాట. ఇంకా అవన్నీ అయితే చెత్త చెదారం దుమ్ము అంతా గబ్బు గబ్బుగా అయితే ఇప్పటిదాకా అవే ఉతికినా చాలా లేట్ అయిపోయింది. ఇంకా అందుకనే టైం అయితే లేట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే తొందరగా పూజ చేయాలి, అందుకే ఈరోజు మండే అయినా శారీ కూడా కట్టుకోలేదు, డ్రెస్ వేసుకున్నా. పిల్లలకి అయితే టిఫిన్ ఒగ్గాని అవి చేసింటనమాట, తిన్నారు వాళ్ళైతే. ఇంకా నేనైతే ఇంకా ప్రజెంట్ ఏం తినలేదు. ఇప్పుడు వచ్చేసి టెన్ అయింది. తొందరగా పూజ చేసుకొని అయితే ఇంకా పనులు మళ్ళీ మధ్యాహ్నం వంట అవన్నీ స్టార్ట్ చేయాలి. మా ఆయనకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు. ఇంకా ఫేర్ అండ్ లవ్లో అయితే ఫస్ట్ ఈ వీడియో తీయడానికి కారణం ఏమంటే నాకు ఇది గుర్తొచ్చిందనమాట. ఇంకా చిన్నప్పుడు ఇంట్లో ఫేర్ అండ్ లవ్లీ కానీ లేకుంటే ఇలా కట్ చేసుకొని రెండు ముక్కలుగా చేసుకొని దీన్ని అయితే ఇలా అని ఇలా అని ఒక ఓల్ పెట్టుకొని దీంట్లో అంటే చౌలపుల్ల ఉంటుంది కదా అదన్నా, లేకుంటే ఇట్లా వేలు పెట్టుకొని ఇట్లా రాసేసుకునేదాన్ని. నాకు అది ఎందుకో గుర్తొచ్చింది అనమాట ఇప్పుడు. ఇంకా మీరు నా లాగా ఎంతమంది అన్నా ఉన్నారా లేదా తెలుసుకోవడానికి అయితే ఈ వీడియో అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను, లేకుంటే పూజ అయిన తర్వాత చేసేదాన్ని అనమాట. ఆల్రెడీ టైం లేట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇంకా గంట గింట ఏం కొట్టను అంటే చాలా లేట్ అయిపోయింది కదా. ఆ బట్టలు ఉతకకుంటే ఇప్పుడు ఇంకా ఫుల్ ఎండ వస్తుంది అనమాట. మళ్ళీ ఫుల్ ఎండలో అయితే చేసుకోలేను అనమాట. నిన్ననే పిల్లలతోనే ఎండలో ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయ్యి ఇంటికి వచ్చినాక వామిటింగ్స్. ఈ ఎండాకాలంలో బయటకు ఎక్కడికి వెళ్ళరాదు అనిపిస్తుంది, కానీ దేవాలయాలు అంటే మళ్ళీ వెళ్ళాలి, లేదనుకోండి ఏదో ఒకటి అవుతుంది అని ఫీలింగ్, భయం వేస్తుంది. మా తిరుపతి మొక్కు ఉంది, అది ఎప్పుడు తీరుతుందో. సర్లేండి, ఇలా ఎంతమంది చేస్తారో చేయరో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఫైనలీ మన రెడీ అయితే అయిపోయినా అనమాట. ఇంకా చున్ని కూడా వేసేసుకున్నా అనమాట, ఎందుకంటే పూజ చేయాలి కదా. పూజ రూము ఇంకా నీట్గా సర్దేసుకొని పూజ మొత్తం చేసినాక మళ్ళీ కలుస్తా. పూజ అంతా కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు కనిపిస్తలేదు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. కొంతసేపు అయితే హెయిర్ ఆపుకున్నాము. రెండు మూడు రోజుల ఫుల్ హెడ్ఏక్ వస్తుంది అనమాట. ఇంకా చూసారా ఈరోజు అయితే బట్టలు అయితే డోర్ మ్యాట్స్ బట్టలు ఇంకా అక్కడ నింపేసిన. ఒక్కరోజు నిన్నైతే వర్షంలో అన్నీ నాన్నాయని మళ్ళీ ఉతికేసిన అనమాట. ఇవన్నీ ఒక్కరోజు ఉతకకుంటే బట్టలు ఎంత ఘనం ఉంటాయంటే, పైన కూడా దుప్పట్లు అవన్నీ ఆరేసి వచ్చినా ఇంకా అవి కూడా కొంచెము ఇంట్లోకి వాటర్ అయితే ఫుల్గా వచ్చినాయి అనమాట. ఇంకా ముక్క ముక్క కొడుతున్నాయని వాటిని కూడా పేర్చిన, ఇంకా చేప కూడా ఉతికేసిన, అన్నీ కంప్లీట్ అయిపోయింది. కొద్దిసేపు హెయిర్ ఆపుకొని ఇంకా ఇంట్లో అయితే మళ్ళీ వంట స్టార్ట్ చేయాలి. ఒక పది నిమిషాలు, లేకుంటే మైండ్ అస్సలు పనిచేస్తలేదు. ఇంకా నెత్త ఆరడమో ఏమో నాకైతే తెలియదు కానీ ఇంకా పని అప్పుడే టైం అయితే ట్వెల్వ్ థర్టీ అవుతుంది అనమాట. ఇంకా ఈ చున్ని నడుము కట్టకుంటే అస్సలు మన పని ఏది కాదు. అందుకని ఇంకా ఫస్ట్ దీన్ని స్టార్ట్ చేద్దామా. పెళ్ళికి ముందు జుట్టు ఇట్లా ఉండే అనమాట, బారెడు ఉండే. పెళ్ళి అయిన తర్వాత నాకు ఇంకా టెన్షన్స్ తట్టుకోలేక సగం జుట్టు నేనే కట్ చేసా. ఇప్పుడు యూట్యూబ్ పెట్టిన తర్వాత జుట్టు అయితే ఇలా ఉందన్నమాట దీని పరిస్థితి. కనిపిస్తున్నాయా? అందుకనే ఫస్ట్ దీన్ని కొప్పు కడితేనే నాకైతే సెట్ అవుతుంది అనమాట, లేకుంటే అస్సలు చిరాకు వస్తుంది. పిల్లలకి స్నానాలు చేయించి ఇంకా టవల్స్ గివల్స్ అన్నీ తొందర తొందర ఆల్రెడీ టైం ఎక్కువైపోయిందని అన్నీ చెత్త చెత్త వేసిన అవన్నీ నీట్గా చేసేద్దాం దండి. ఇంకా అంతా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకా రైస్ టమాటా రసం అయితే చేద్దాం అనుకుంటున్నా. అందులోనే పాపడాలన్నా లేకుంటే సండిగలు అంటాము మేమైతే, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. సండిగలు అయితే వేయించుదాం అనుకుంటున్నా. మా ఆయనకు కొంచెం, మా పెద్దోనికి కూడా కొంచెం ఫీ అంటే రసం టైప్ పెడితే కొంచెం తింటారని అయితే ఇంకా వాళ్ళకి ఇదైతే చేస్తున్నా అనమాట. ఫస్ట్ అయితే బియ్యాన్ని నీట్గా కడిగేసుకొని ఇంకా టమాటాలు అయితే మిక్సీ పట్టేసుకుంటా. నేను ఎప్పుడు చేసినా అంటే పిసికి చేసేదానికన్నా ఇంకా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి తొందర అవుతుంది, స్మూత్గా మెత్తగా వస్తుంది. కాబట్టి ఇంకా నేను మిక్సీకే పట్టేసుకుంటా టమాటాలు. మరి మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. టమాటా రసం చాలా టేస్టీగా చేయాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు, కాకపోతే టమాటా రసం అంత టేస్ట్గా రాదు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకొని అందులోన పోపుల ఆనియన్స్ పచ్చిమిర్చి ఉంటుంది కదా, వాటిని వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఇంకా మంచిగా కుదురుతుంది అనమాట. ఇంకా నేను ఈ వీడియోలో అయితే టమాటా రసం అయితే చూపిస్తాను ఎలా చేస్తానో. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ సూపర్ ఉంటుంది అనమాట. ఈ వీడియోలో టమాటా రసం చూపిస్తాను. ఫస్ట్ అయితే టమాటాలు నీట్గా కడిగేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటా. మిక్సీ అయితే పట్టేసుకుంటా అన్నాను కదా. ఫస్ట్ అయితే టమాటాలను ఇట్లా కట్ చేసుకొని ఇందులో అయితే వేసేసుకోండి. మీరు ప్లేట్ పెట్టుకొని కోసుకో కట్ చేసుకోండి, మళ్ళీ చేతులు తెగుతాయి జాగ్రత్త. నేను ఈ పని స్టార్ట్ చేసేలోపు మా చిన్నోడు అయితే లేసిండు అనమాట. ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తాడు మమ్మీ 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 అని. అందుకే వెంట వెంటనే మళ్ళీ పడుకోబెట్టేసి వచ్చిన అనమాట. ఇంకా ఏ క్షణాలలో అయినా లేసేస్తాడు.
కొంచెం తిక్కుగా ఉండాలి అనమాట మా ఆయనకు, అందుకని ఇంకా నేనైతే ఐదు టమాటాలు తీసుకున్నా. మిక్సీ పట్టేసుకోవడమే. దీనికి వాచర్ లేదనమాట. చూడండి అసలు మెత్తనే అయ్యలేదు, కాకపోతే ఎట్లా చిట్లిందిగో అండిగో ఎట్లా చిట్టిందిగో మొత్తం. మళ్ళీ ఇదొక పని క్లీన్ చేసుకునేది. అసలు అవునులే మెత్తగా అయింది, పోతుంది అన్నికా కూడా లేదు. చూడండి ఇగో ఎట్లుంది. మా ఆయనకు చెప్తేనేమో వాచర్ గిట్లా తీసుకురా అంటే మా ఆయనకేమో టైం లేదు, నాకు వెళ్ళడానికి కుదరదు అంటాడు. ఇంకా ఇంట్లోనేమో చేసే పనులన్నీ ఇట్లనే ఉంటాయి మనం. ఇంకా మళ్ళీ డబల్ డబల్ పని, దాని అంతా క్లీన్ చేసి మళ్ళీ కలుస్తా. నీట్గా అయితే క్లీన్ చేసుకున్నా. మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చిన ఆ పని మళ్ళీ ఎప్పుడో కానీ చేసే అంత రాదనమాట. అట్లుంటుంది సిచ్యువేషన్స్, పిల్లలు ఉంటారు కాబట్టి ఎప్పుడు పని అప్పుడు మ్యాక్సిమం ఆ టైంలోనే క్లీన్ చేసుకోవాలి, లేదనుకుంటే ఇంకా అయిపోయి పని ఇంకా ఎప్పుడుకో మళ్ళీ. ఇంకా వేరే మిక్సీ గిన్నెకైతే పట్టేసుకున్నా, మెత్తగా అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా కొబ్బరిని అయితే పలగొట్టుకొని కొంచెం కొబ్బరిని కూడా అయితే చేస్తాను అనమాట. రసానికి కావాల్సినవన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, వట్టిమిర్చి, అల్లము, ఇది ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటా. ఇంకా ఈడైతే ఇంకా రసం అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇంకా బాగా హీట్ అయిన తర్వాత అయితే ఆయిల్ వేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, మరీ హీట్ కాకుండా కొంచెం మీడియంలో అనమాట. పచ్చిమిర్చి వేసుకుంటున్నా, ఒట్టి మిరపకాయలు, ఆనియన్స్ కూడా వేసేసి ఇప్పుడు కరివేపాకు వేసుకోండి. చిటపటలు ఆడదనమాట, లేకుంటే మొఖానికి వచ్చి ఎగురుతుంది అనమాట. ఇంకా ఇలా కొంచెము ఆనియన్స్ మంచి కలర్లోకి వచ్చినాక ఇంకా మనము అల్లం కూడా వేసుకుంటాం. ఇప్పుడు అల్లం కూడా వేసేసుకొని మంచిగా పచ్చి వాసన పోయే వరకు అయితే పెట్టుకోవాలన్నమాట. బాగా కలుపుకోండి అల్లాన్ని. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయితే అల్లం మంచిగా వేగాలన్నమాట, పచ్చి వాసన అంతా పోవాలి, అప్పుడనేది ఫ్లేవర్ బాగుంటుంది. మంచిగా వేగిపోయింది. తర్వాత ఈ గ్రేవీ ఉంటుంది కదా, దీన్ని వేసేసుకొని ఒక ఐదారు నిమిషాలు మంచిగా ఉడకనిచ్చుకోవాలి. అంటే వాటర్ గిట్ల పోయానంటే దీన్నే మంచిగా వే అంటే నూనె మొత్తం పైకి తేలే వరకు వేగనిచ్చుకోవాలి. చూసారు కదా, నూనె అయితే ఇలా పైకి తేలింది. ఇప్పుడు వాటర్ ఎంత కావాలో వాటర్ పోసేసుకుందాం. వాటర్ కూడా వేసుకుంటున్నా. నాకు ఇంత అయితే చాలన్నమాట. రసం మళ్ళీ ఊక వేస్ట్గా అవుతుంది. మరీ అంటే పల్చగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఇలా అయితే చేసుకుంటా అనమాట. ఇంకా ఇక్కడ ఒక విషయం అండి, చిన్న మంట మీద ఉప్పు కారం పసుపు వేసుకొని ఇంకా చిన్న మంటని వేయించుకోవాలి. అంటే ఇన్ దగ్గరికి పడే వరకు రసం అయితే ఇంకా చిన్న మంట మీద అయితే చేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని చిన్న మంట మీద మంచి మగ్గన మగ్గాలి అనమాట. చిన్న మంట మీద ఒక హాఫ్ అన్ అవర్ అయింది చూసారా, దగ్గరకు పడ్డదనమాట. ఇప్పుడు ధనియాల పౌడరు ఇంకా కొబ్బరి పౌడరు కొత్తిమీర వేసేస్తా. ఇంకా చూసారా అస్సలు ఇలా తింటే ఉంటుంది చూడండి. ఇంకా అన్నీ అయితే వేసేసా. ఒక రెండు నిమిషాలు కొబ్బరి ఉడికిపోతే అయిపోయా. ఇంతకుముందు ఈ ప్రాసెస్లో కానీ చేయకుంటే నన్ను నమ్మి ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలా చేసుకున్నాం అనుకోండి ఎంత టేస్టీగా లే చేయకూడదు అనుకున్నా అలా టేస్ట్ అయితే యాడ్ అయిపోతుంది అనమాట. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా అంతా అయితే అయిపోయింది. ఇంకా అన్నము అవన్నీ అయిపోతాయి. ఇంకా నీట్గా ఇదంతా క్లీన్ చేసుకున్నా. మళ్ళీ పడ్డది చూడండి ఇక్కడ, మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఇదంతా గ్యాస్ బండ కూడా నీట్గా చేసేసుకున్నాను. ఇందాక కూడా టమాటా రసం వాళ్ళకి మొత్తం అదంతా అయితే నీట్గా దూచేసిన. ఇంకోసారి ఒక్క ఇల్లు ఉడవాలి. ఇంకా కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. గిన్నెలు కూడా కంప్లీట్ చేసేసుకుంటే ఆఫ్టర్నూన్ పని అయితే కంప్లీట్ అయిపోతుంది. ఒక్కసారి ఇల్లు వచ్చి గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకొని మళ్ళీ కలుస్తాం. సింకు ఖాళీ, గిన్నెలు కంప్లీట్, వంట పని అయితే అయిపోయింది. ఇంకా నీట్గా పెట్టేసుకున్నాను. ఇంకా నీట్గా అయితే కంప్లీట్ అయిపోయింది, పని అంతా అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా పిల్లలకైతే తినిపించేయాల్సింది. కాకపోతే మీకు ప్రోడక్ట్ అయితే చూపిద్దాం అనుకుంటున్నా. MEESHO నుంచి అయితే తీసుకున్నా అనమాట. ఇప్పుడైతే చూపిస్తా. ఇదే ఆ ప్రోడక్ట్ అనమాట. ఇదేమనుకుంటున్నారో గెస్ చేయండి సరదాగా నేను చూపించే వరకు. ప్రోడక్ట్ వచ్చేసి ఇదే అనమాట. ఆల్రెడీ అర్థమైందనే అనుకుంటున్నా, అర్థం కాని వాళ్ళు ఇంకా చూసేయండి. ప్రోడక్ట్ అయితే ఇలా అయితే వచ్చిందనమాట. దీన్ని ఇలా ఓపెన్ చేస్తే ఇక్కడైతే మన పాదాల గుర్తులు అయితే వచ్చినాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఎటు జరగనట్టయితే ఇలా అయితే ఉందన్నమాట. ఇంకా ఇదన్నమాట. ఇలా ఎక్కామనుకోండి, చూసారా, ఇలా ఎక్కామనుకోండి. ఇంకా దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? ఎక్సర్సైజ్ కావాలంటే పెద్ద పెద్దవే కావాలా? ఇలాంటి వాటితో కూడా మంచిగా స్లిమ్ కావచ్చు అనమాట. దీని కాస్ట్ వచ్చేసి నాకైతే వన్ నైంటీ ఫోర్ అయితే పడ్డది అనమాట. ఇంకా దీంతోనే ఏం చేస్తారు అంటే ఇప్పుడు చూపిస్తా చూడండి.
చూసారు కదా, అది అనమాట మ్యాటరు. వన్ నైంటీ ఫోర్కే అంత చీప్ అండ్ బెస్ట్లో ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. పెద్ద పెద్ద వెయిట్ మిషన్లో కావాలా, స్లిమ్ కావాలంటే ఇలాంటివి చీప్ అండ్ బెస్ట్లో కూడా ఈజీగా అయితే క్యారీ చేయొచ్చు అనమాట. అది కూడా క్వాలిటీ పరంగా ఇంకా అంటే మరీ వెయిట్ ఉన్న వాళ్ళైతే కొంచెము ఇంకా ఎక్కువ అంటే ప్రైజ్లలో కూడా ఉన్నాయి, అవి తీసుకుంటే కొంచెము ఆ వెయిట్కి తగ్గట్టు సరిపోతుందేమో. నేనైతే వన్ నైంటీ ఫోర్కి అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నాది ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఏమో నా వెయిట్. వెయిట్ చెప్పరాదా అంటారు కానీ కొంచెం మొన్న మొన్న అయితే ఫుల్ బక్కగా అయిపోయింది. ఇంకా ఈ మధ్యన కొంచెం మళ్ళీ వెయిట్ అయినాను. ఈడ మెయిన్గా స్టమక్ దగ్గర పొట్ట తగ్గడానికి అది బాగా యూజ్ అవుతుంది, పొట్ట తగ్గించుకోవడానికి. ఇంకా దాని మీద చాలా చాలా ఉన్నాయి, అన్నీ చూపిస్తారండి. ఇప్పుడు వచ్చేసి గో స్లిమ్ అండ్ ఫిట్, ఇంకా ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా మీరు ఒక్కసారి అందులోకి అయితే వెళ్ళేసి చూస్తే అన్నీ అయితే తెలుస్తాయి అన్నమాట. ఫైవ్ ఇన్ వన్ లాగా అయితే ఇది పనిచేస్తుందంట. బాడీ వెయిట్ ఇవన్నీ కంప్లీట్ చేయొచ్చు, మీరే చూసేసుకోండి. ఇక్కడ ఇవన్నీ చెప్పాలంటే మరీ లెంతీగా అవుతుంది కాబట్టి. అంతేకాకుండా స్ట్రెస్ ఏమైనా ఉంటే కూడా రి అవుట్ల మీద అంటే ఇవి ఉంటాయి కదా, వీటి మీద ఎక్కితే రిలీజ్ అవుతాయి అన్నమాట. అది మెయిన్ వచ్చేసి ఇంకా ఈజీగా ఫిట్ లాస్ అయితే కావచ్చు. కాకపోతే అది రౌండ్గా తిరుగుతుంది, మరీ స్పీడ్గా అయితే తిరుగుతుంది. కొంచెం అలవాటు అయ్యే వరకు మాత్రం కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. తర్వాత ఈజీగా అయితే మనకే అలవాటు అయ్యింది అనుకోండి, ఒకదాని మీద అలవాటు అవుతూ ఉంటే ఆ ప్రోడక్ట్ ఈజీగా మన బాడీకి మనకు అలవాటు అయిపోతుంది అనమాట. ఇంకా అందుకని కొంచెం స్టార్టింగ్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. కాస్ట్ వచ్చేసి వన్ నైంటీ ఫోర్ అనమాట. నేనైతే షార్ట్లలో లింక్ అయితే పెడతాను, ఇంట్రెస్ట్ ఉంటే మీరు లింక్ అని కామెంట్ చేస్తే డైరెక్ట్ లింక్లోకి అయితే వెళ్ళిపోతారనమాట. నేను షార్ట్లో అయితే పెడతాను, ఎవరికైనా కావాలి అనుకుంటే షార్ట్లోకి వెళ్ళి పర్చేస్ అయితే చేసేసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్ అండి. Thank you for watching.